నిన్న గణతంత్ర వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న గవర్నర్ అబ్దుల్ నజీర్ మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు చారిత్రాత్మకంగా తీర్పిచ్చారని, చంద్రబాబు ఎన్డీఏ పాలనను కోరుకున్నారని, గత ప్రభుత్వ పాలనలో ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నమైంది, అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి రాష్ట్రానికి భారంగా మార్చారంటూ ఆయన కామెంట్ చేయడం జరిగింది. అలాగే ఎన్డీఏ వచ్చాకే పెట్టుబడులు వస్తున్నాయంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మరింత మనతో మాట్లాడేందుకు ఉప్పాల లక్ష్మణ్ గారు ఎనలిస్ట్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఉప్పాల లక్ష్మణ్ గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, గణతంత్ర వేడుకల సందర్భంగా గవర్నర్ పాల్గొన్నారు సభలో. గత ప్రభుత్వం విధ్వంస పాలన నుంచి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడిప్పుడే మెరుగవుతుంది. గత పాలనలో అప్పులు తెచ్చి అధిక వడ్డీలకు తెచ్చి రాష్ట్రాన్ని భారంగా మార్చారంటూ కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏమంటారు మీరు?
ఇప్పుడు ఏ ఏ ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే గవర్నరు సహజంగానే వాళ్ళు రాసే స్క్రిప్ట్నే చదువుతాడు తప్ప ఇంకా వేరే అయితే ఏమి ఉండదు. ఇప్పుడు పోనీ ఆయన చెప్పిన దాంట్లో ఏమైనా అబద్ధాలు ఉన్నాయంటే అబద్ధాలు అయితే ఏం లేవు కదా. గత ప్రభుత్వంలో మరి మనం ఐదు సంవత్సరాలు ఏం జరిగింది అని ఒకసారి చూసుకుంటే, ఇప్పుడు సంక్షేమం అభివృద్ధి రెండు సమానంగా నడవాలి, ఎవరు కాదంటారు. సంక్షేమం వద్దని ఎవరు చెప్పరు. ఎంతవరకు సంక్షేమం ముఖ్య దృష్టి పెట్టేసి అభివృద్ధి అనేది చూసుకున్నప్పుడు మనకేం కనపడలేదు కదా ఫలాంది జరిగింది అని. ఇంకా అప్పులు పాలయ్యారు. అది ఇంకా ఆ విషయాలు ప్రస్తావన తప్పకుండా చేయాలి. గత ప్రభుత్వంలో ఏం జరిగిందో ఏ గవర్నర్ అయినా ప్రస్తావన చేస్తాడు, చేయాలి కూడా. మరి ఈ ప్రభుత్వము గత ప్రభుత్వములో ఏదైతే జరిగినటువంటి తప్పులు ఉన్నాయో అవి జరగడానికి అవకాశం లేకుండా పరిపాలన అన్నది చేయాల్సి వస్తుంది. అలా చేయగలుగుతారా, చేయరా, ఎలా ఉంటారు అన్నది ప్రజలు గమనిస్తూనే ఉంటారు ఎప్పుడు కూడా. ఎందుకంటే గత ప్రభుత్వ వైఫల్యాలను మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు అలాంటి వైఫల్యాలు జరిగే అవకాశాలు ఉండకూడదు కదా. చాలా జాగ్రత్తగా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. సరే, ఇందులో గవర్నర్ పాత్ర ఏముంటుంది?
కానీ లక్ష్మణ్ గారు, ముఖ్యంగా అయితే వైసీపీ అయితే అంటుంది మన దావోస్ పర్యటనలో అయితే మీరు ఈ ఖాళీ చేతులతో వచ్చారంటూ కూడా కామెంట్ చేయడం జరిగింది.
గవర్నర్ పాత్ర
కానీ టీడీపీ ఏం చెప్తుందంటే దావోస్కు ముందే కొన్ని లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయంటూ కూడా చెప్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
ఇప్పుడు ఒక రెండు మూడు పరిశ్రమలకు సంబంధించి ఏదో ఒప్పందాలు జరిగాయి అన్నది తప్ప అవి ఆచరణలోకి వచ్చాయా రాలేదా, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నది మనం చూస్తున్నాము. మన కంటికి ఏం కనపడుతున్నాయి? పలానా పరిశ్రమలు వచ్చాయా, ఆ- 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 అవి ఇప్పుడు నిర్మాణాలు పూర్తయ్యాయా, ఎంప్లాయ్మెంట్ దొరికిందా, ఇవన్నీ కదా చూస్తారు. ఇప్పుడు ఒప్పందాలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడైనా ప్రస్తుత ప్రభుత్వమైనా ఏదో దావాస్ వెళ్ళ వెళ్ళామని ఆర్భాటంగా చెప్పుకోవటం కంటే ఏమి ఒప్పందాలు జరిగాయి, అవి ఎప్పటిలోగా వస్తాయి అనేది ఇంపార్టెంట్ కదా. జనం చూస్తారు అదే కదా. అలా అలా గత ప్రభుత్వంలో కూడా ప- గత ముఖ్యమంత్రి దావోస్ వెళ్ళాడు, అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి, వాళ్ళతో కలిసాం వీళ్ళతో కలిసామంటారు. లాస్ట్కి ఏంటంటే మన యొక్క భారతదేశానికి సంబంధించిన పారిశ్రామికవేత్తలతోనే అక్కడ మాట్లాడినట్టు ఏదో ఒకటో రెండో ఒప్పందాలు చేసుకున్నట్టు మనం చూసాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ పెద్ద ఎత్తున పరిశ్రమలు తరలి రావాలి అంటే ముందు వాళ్ళకి కాన్ఫిడెన్స్ క్రియేట్ కావాలి పరిశ్రమదారులకి. అక్కడికి వెళితే మనకు అన్ని విధాలుగా సౌకర్యంగా ఉంటుంది. అన్నిటికీ మించి ఏంటంటే పరిశ్రమల మీద ఎప్పుడు కూడా రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి. ఏం ఒత్తిళ్ళు ఉంటాయి మనం గత ప్రభుత్వంలో చూసాం కదా. ఈ పరిశ్రమ మీద ఆయన ఎంపీ ఎలా ఒత్తిడి చేశాడు. అలాంటి ఒత్తిళ్లు ఉండకూడదు ప్రధానంగా, దానికి భయపడతారు ఇప్పుడు. ఎందుకంటే ఎక్కడైనా ఒక పరిశ్రమ ఒక చోట వస్తున్నది అంటే ఆ లోకల్ లీడర్ దగ్గర నుంచి అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ మీద పడిపోతాయి.
రైట్.